Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. ఇదైతే నా సంక్రాంతి వ్లాగ్ అండి. మీకు తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది. మీరు ఎలా చేసుకున్నారు సంక్రాంతి అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మేమైతే భోగి మంట వేసాం. ఇది భోగి రోజు వీడియో అండి. మా సైడ్ అయితే భోగి రోజు ఉదయాన్నే దోశ చికెన్ తింటారు. నేనే కూడా అదే చేశాను, అదే తిన్నాము. మీ సైడ్ ఏం చేస్తారని అయితే నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందు వీడియోలో అయితే నేనైతే అరిసెలు కర్జికాయలు పెట్టానండి. వీడియోస్ లాంగ్ వీడియోలో పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో పక్కా కొలతలతో అయితే అరిసెలు చేయడానికి అయితే మొత్తం వీడియో అయితే చేసి పెట్టానండి. ఇదైతే సంక్రాంతి రోజున అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా జరుపుకున్నాము.
నిన్ను తీసాను నాన్న, నువ్వెప్పుడు నా వీడియోలో లేవు, నువ్వెప్పుడు నా వీడియోలో లేవు.
ఇదైతే సంక్రాంతి రోజు ఈవినింగ్ అండి. ఎక్కడికన్నా బయటికి వెళ్దామని చెప్పేసి అనుకొని రాజు పార్క్ వెళ్దామనేసి దారిలో ఆహార్య దగ్గర ఆగేసి ఏమన్నా తిందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. నా ప్రీవియస్ వీడియోస్లో కూడా రాజు పార్క్ షార్ట్స్ అయితే చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అసలు సంక్రాంతి ఎక్కడుంది అంటే అక్కడే ఉంది, అంతమంది జనాలు ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే నాకైతే ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ అయితే ఒకసారి టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు వస్తుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం రాజు పార్క్ అయితే వెళ్ళిపోదాం.
చూడండి ఎంత క్రౌడ్ ఉందో, అసలు ఫుల్ జనాలు. ఫ్రెండ్స్, మీరు కూడా సంక్రాంతి అనేది ఎలా చేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళారు, ఏ ఊర్లోకి వెళ్ళారు అనేది నాకైతే కింద కామెంట్ చేయండి. రాజు పార్క్ ఎప్పుడు వెళ్ళినా బోర్ కొట్టదండి, ఎందుకో చాలా బాగుంటుంది. అక్కడైతే వాతావరణం అంతా చాలా బాగుంటుంది. నేను ముందు షార్ట్స్లో అయితే చాలా అప్లోడ్ చేశానండి షార్ట్ వీడియోస్ను. అంటే స్టార్టింగ్ రాజు పార్క్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఉన్నాయి. ఇక్కడైతే ఒక అతనైతే యాజ్ టీజ్ ఎలా ఉన్నారో అలానే మనిషిది బొమ్మ అయితే గీస్తున్నారు, చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం లైవ్లో చూడడం. చూడండి, ఆ అమ్మాయిని అయితే ఫోటో గీస్తున్నారు. ఆ అమ్మాయిని కదలద్దంటున్నారు. యాజ్ టీజ్ అవుట్పుట్ అలాగే ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. నేను ఫస్ట్ టైం లైవ్లో చూడడం కూడా అలా గీసే వాళ్ళని. ఇదైతే కనుమ రోజు అండి. మా అమ్మ మార్నింగే లేసేసి వడలకి అన్నీ రెడీ చేసేసింది.
Hi friends, welcome to
బో పెట్టేసి జస్ట్ ఇటు అని ఇటు వేసేసేయి. ఇటు కొట్టడం గట్టిగా నేను చేయను, నువ్వు వర్క్ చేసేవాళ్ళు కాదు, నేర్పించేవాళ్ళు.
ఒక్కసారి చూపిస్తాను. మేము కొట్టలేదు కదా.
ఇటు వెయిట్ ఒకటి
వాడు వీడియో చూసినాడు ఇందాక నువ్వు చేసింది.
తప్పు వేసావు
ఇందాక అంత
అంతే,
అది ఎట్లా వచ్చిందా?
అవసరం లేదు. అంతే వేసేయి, అంతే వేసేయి, అదే కరెక్ట్.
సంక్రాంతి సందడే అంగరంగ
వేయి నువ్వు
వేస్తాను.
వైభవంగా సంక్రాంతి.
వేసేటప్పుడే ఏడు పడతాయి. వేసేటప్పుడైనా తెలివి ఎత్తుకో.
స్పీడ్ పడిపోవాలా వెంటనే ఆయిల్లో.
పోదా వేసురా.
నా నేను నిలబడుకోలేకుండా
స్పీడ్ వేసేయాలి అంతే, నువ్వు వెయిట్ చేయకూడదు.
పెట్టుకోమనండి. నేను పట్టేది ఒక నిమిషం.
రే నువ్వు నీకు కుదిరేది.
నేను వచ్చా ఉన్నాను.
ఏ
ఆయిల్ ఇట్లా వేరు పెట్టామనుకో, అట్లా మరిగితే వడవుతుంది.
మా అన్ని వడ వేసి మా వడలు
మీ నాయన చెప్పండి నాకేమొద్దు, నువ్వు మళ్ళీ నువ్వు చెప్తావు.
నేను చూస్తూ ఉంటా వడలు చేసేది బయట
ఒక నిమిషం తీస్తా.
చూడ వడపిండి
వేసి బాగా నీట్గా చేయి. అది ప్రెస్ చేయడం వల్ల గట్టిగా అవుతుంది వడ.
పోరా మాట్లాడు. ఆకాశం తీసుకొచ్చా
సంక్రాంతి సందడి.
వీళ్ళ వడలు రావు, తొక్క రావు.
నువ్వే పోదా.
బయట నుంచి తెచ్చినప్పుడు తింటారు. కాదు, చికెన్ దాంట్లో బాగా వేసి
చేసిన
పసుపు వేసి ఉప్పు పసుపు వేసి
వేస్తే ఆ స్మెల్ అనేది వెళ్తుంది. ఎక్కువసేపు వేయించాల, దాంట్లో కదా వేయించాల్సింది. ముక్కను సపరేట్ చేసి ముక్కను సపరేట్ చేసి వేయించాల.
కాదు, ఉప్పు పసుపు వేసి కడిగి నీట్గా
ముక్కను సపరేట్ చేయించమంటారు నేను కడగాల.
ముందు కడితే కదా
కడగలేదు.
కడకుండా
ఇప్పుడు తీసి ఇప్పుడే పోయి వాళ్ళ మామ కూడా చెప్పాలి, మర్చిపోతుంది. మూడు మూడు ప్యాకెట్లు తీసి ఇప్పుడు కూడా మొన్న వేసిన ఉప్పు కారం అన్నీ
సెంటర్ పెట్టుకో వడలు.
ఆ వీడియో చూసి మా అన్నకేవో వంటలు వచ్చాయేమని అనుకున్నారేమో. అసలు మా అన్నకి ఏమీ రావు, వాళ్ళు చేస్తే తింటాడు. ఊరికెట్లా కావాల్సుకునే వాళ్ళకి ఏదో కోపం తెప్పించాలని చెప్పేసి అలా చేస్ అలా చేస్తాడు. కనుమ రోజు పెద్దలకైతే పెట్టుకుంటారండి. మేము కూడా అలాగే సాయంత్రం అయితే పెట్టేసుకున్నాము. మా అబ్బ, మా నాన్న వాళ్ళ నాన్నైనా పెద్దవాళ్ళకందరికీ నమస్కారం చేసుకొని వాళ్ళ వాళ్ళకి ఏవి కావాలా అనేది తెలుసుకొని పెట్టాము. ఇక్కడైతే మా నాన్న అయితే కొబ్బరికాయ కొట్టేసి సాంబ్రాణి అయితే వేస్తున్నారండి. వీడియో తీసేవాళ్ళు తల కనిపించకుండా తీశారు. అసలు అందులో ఇదొక వీడియో ఉంది, దానివల్ల పెట్టాల్సింది వచ్చింది.